Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తర్వాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. మంత్రోదక పురస్కృత్వంగా రాముని చేతిలో సీతాహస్తం ఉంచబడింది. రాముడు సీతాపాణి గ్రహణం చేయడానికి లేచాడు. లేచి కుడి చేతితో సీతాదేవి కుడి చేతిని పట్టుకొని, నిన్ను నా కోసం ఇప్పుడు పూష అనే దేవతాగ్ని సంస్థానానికి తీసుకుని వచ్చాడు. ఆ పూషాదేవత నిన్ను నడిపించి తీసుకుని వచ్చాడు. అశ్వినీ దేవతలు నిన్ను నా రథాన్ని అధిరోహింపచేస్తారు. మా ఇంటికి రా. గృహపత్నివై నీవు వసినిత్వాన్ని పొందు. ఇటువంటి దేవతలచే ఇవ్వబడిన గొప్ప పత్నివి కనుక వార్ధక్య పర్యంతము మనం కలిసి జీవించడానికి యోగ్యమైన సంతాన భాగ్యానికి నీ చేయి పట్టుకున్నాను అని రాముడు సీతాపాణి గ్రహణం చేశాడు. దేవదుందుబులు మ్రోగాయి. పూలవాన కురిసింది. ప్రకృతి ఆనందపరవశమైంది. సత్పురుషులు శాంతిని అనుభవించారు. వివాహ వ్యవస్థలో ముహూర్త విషయంలో సాంప్రదాయ భేదాలుండవచ్చు. బెల్లం జీలకర్ర మిశ్రమమైన మంగళ ద్రవ్యాన్ని వధూవరులు ఒకరి శిరస్సుపై ఒకరు ఉంచి పట్టుకొనుట అనేది ముహూర్తమని ఒక నిర్ణయం. మంగళద్రవ్యములతో కలిపి వరుడు మంత్ర పురస్సరముగా ఆ సమయంలోనే మొదటిసారిగా చూడటం, దీనినే వధువు సమీక్షణం అంటారు. ఇదే ముహూర్తమని ఒక నిర్ణయం. సమంత్రకమైన పాణిగ్రహణమే వివాహానికి ప్రధాన సంస్కారం కనుక అదే ముహూర్తమని ఒక నిర్ణయం. జనక రఘువంశ సాంప్రదాయాల్లో ఈ పాణిగ్రహణమే ముహూర్తమని భావం కనుక ఇక్కడ పాణిగ్రహణం జరిగింది. సరే, ఆ తరువాత లక్ష్మణాగచ్చ భద్రంతే అని లక్ష్మణుని పిలిచి ఊర్మిళతో పాణిగ్రహణం చేయించారు. భరతుణ్ణి పిలిచి మాండవితో పాణిగ్రహణం చేయించారు. శత్రుఘ్ని పిలిచి శృతకీర్తితో పాణిగ్రహణం చేయించారు. అందరిచే అగ్ని ప్రదక్షిణం చేయించారు. అందరూ సీతారామ కళ్యాణానంద అనుభవంతో ఆ రాత్రిని గడిపారు. తెల్లవారింది. విశ్వామిత్ర మహర్షి జనక దశరథులను కలిశారు. నాకు సెలవిప్పించండి అని వారిని అనుమతి తీసుకుని హిమాలయాలకు వెళ్ళిపోయారు. ఏ మహాకార్యం కోసం ఈ సర్వసృష్టి ఎదురుచూసిందో దాన్ని పూర్తి చేయించి సీతారామ కళ్యాణంతో విశ్వకళ్యాణాన్ని ముడివేసిన విశ్వామిత్రుడు కనుక అతని పని పూర్తయింది, వెళ్ళిపోయాడు. దశరథుడు కూడా జనకుని అనుజ్ఞను పొందాడు. కొడుకులతో, కోడళ్లతో, భార్యలతో, అంతఃపుర పరివారంతో, వశిష్ఠాది మహర్షులతో అయోధ్య ప్రయాణానికి సిద్ధమయ్యాడు. జనకుడు సాగనంపడానికి అనుగమించాడు. గోవులు, అశ్వాలు, రథాలు, హిరణ్యం, రత్నాలు మొదలైన అనేకమైన కానుకలతో సాగనంపారు. ప్రయాణం సాగుతోంది. ఇంతలో పక్షులు ఘోరంగా అరిచాయి. భూమి మీదుండే మృగాలు ప్రదక్షిణం చేసేయి.
దశరథుడు కంగారు పడ్డాడు. వశిష్ఠులకు నివేదించుకున్నాడు. నా హృదయం కంపిస్తోంది, మనసు దుఃఖిస్తోంది, కారణం తెలియటం లేదు, రక్షించవలసిందని వేడుకొన్నాడు. వశిష్ఠులు ప్రశాంతంగా ఉన్నారు. రాజా అని మధురంగా పిలిచి, నీవనినట్లు పక్షులు అశుభాన్ని చెబుతున్నాయి, కానీ మృగాలు శుభాన్ని చెబుతున్నాయి, అందుకని భయాన్ని వదిలిపెట్టు అన్నారు. ఇంతలో గాలి తీవ్రమైంది, భూమి కంపించింది, మహావృక్షాలు రాలుతున్నాయి, సర్వదిక్కులు దుమ్ము కొట్టుకుపోయాయి. అందరూ ఆశ్చర్యపోతున్నారు, భయపడుతున్నారు. ఇంతలో ఆ దుమ్ము రేగిన చీకట్లో పరమ రుద్రునిలా జటామండపంలతో దుస్సహకాలాగ్నిలా దుర్దర్శమైన కైలాసంలా వెలిగిపోతున్న అగ్నిలా భుజాన ధనుస్సుతో త్రిపురాసుర సంహారమూర్తి అయిన పరమశివునిలా జమదగ్ని అయిన పరశురాముడు ఆవిర్భవించాడు. రుద్రాగ్నిలా ఉన్న ఆ మూర్తిని చూశారు జపహోమపారాయణులైన వశిష్ఠాది మహర్షులు. పితృవధ వలన కోపగించి నక్షత్రవధ చేసిన ఈయన మళ్ళీ ఎందుకు వచ్చినట్లు అని గుసగుసలు పోతున్నారు. ఋషులు రామా రామా అని మధురంగా పిలిచారు. అంటే కొంచెం రహస్యంగా పిలిచారు. రామ అంటే పరశురాముడు తననేమో అనుకుని కూడా అని అనుకుంటాడేమో అని కూడా కాస్త జంకి నెమ్మదిగా పిలిచి ఉండవచ్చు. పిలిచి, నాయన, ఆయన ఋషి, ప్రతాపవంతుడు, ఆయన్ని గౌరవించి పూజించు అని చెప్పారు. ఇంతలో పరశురాముడు రాముణ్ణి చూసి, రామ దాశరథి రామ కాకపోతే దశరథ రామ, పరశురాముడు పరవశించినట్లే పిలుస్తున్నాడు. నీవు చేసిన శివధనుర్భేదనాది సమస్త విషయాలను విన్నాను. నీచే ఆచరింపబడిన శివధనుర్భంగం ఉందే, అది అద్భుతం, అసలు ఆలోచించడానికే సాధ్యం కాని విషయం. అందుకని అది విని ధనుర్బృహస్య పరం శుభం అయిన ధనువును తీసుకుని నీ దగ్గరకు వచ్చాను. ఈ మహాధనువు పూరించి నీ మహాబలాన్ని దర్శింపచేయి. అప్పుడు వీరులు స్తుతింపదగిన నీకు ద్వంద్వ యుద్ధాన్ని అనుగ్రహిస్తాను. ఇక్కడ పరశురాముడు రామునికి అపరము శుభము అయిన ధనుస్సును ఇయ్యబోతున్నాడు. ధనం అస్మిన్ అస్తితి ధనుః, ధనమంటే తనదైన తాను పొందదగిన వస్తువేదైతే ఉందో అది. న విద్యతే పరం అస్మాత్ అపరం తచ్చుభ, దానికంటే పరమమైనది లేదే, అది అపరం. అటువంటి శుభం అంటే విష్ణుశక్తి. ఆ శక్తిని నేను తెచ్చాను. దీన్ని నా వద్ద నుండి నీవు స్వీకరించు, ఇది నీదే. నీవు స్వీకరిస్తే అప్పుడు మనం ద్వంద్వం అవుతాం. అంటే ఇప్పుడు అద్వంద్వములు. ఎందుకని? ఇంతవరకు నీ శక్తే నా దగ్గరుంది. దాన్ని నీవు తీసుకుంటే పార్థివం మాత్రమైన ఈ శరీరం ద్వంద్వంగా మిగిలిపోతుంది. ఈ ద్వంద్వం నుండి విడిపడడానికి నేను ప్రయత్నిస్తానన్నాడు. ఈ విషయం దశరథునకు అర్థం కాదు. అది పుత్రవ్యామోహ స్వరూపం. దుఃఖిస్తున్నాడు. పసివాళ్లైన నా పిల్లలకు అభయమివ్వు అని కాళ్ళవ్రేళ్లా పడుతున్నాడు. భార్గవుల వంశంలో పుట్టేవు, వేదాధ్యయన వ్రతశీలివి, సహస్రాక్షుని ముందు ప్రతిజ్ఞ చేసిన శాస్త్రాలని దాచిన వాడివి. ఈ సర్వభూమిని కాశ్యపునకు దానం చేసి మహేంద్రగిరిని నివాసంగా చేసుకుని వాడివి. నా వినాశం కోసం మళ్ళీ వచ్చావా? నీ చేత ఈ మా రాముడు హతుడైతే ఇక్కడ ఎవ్వరూ బ్రతకరు అని ఏడుస్తున్నాడు. పరశురాముడు అనాదృత్యైవ తద్వాక్యం, ఆ మాటలను అసలు వినటం లేదు. రాముణ్ణి చూసి మాట్లాడుతున్నాడు. రామా, ఈ రెండు ధనస్సులు చాలా గొప్పవి. ఈ రెండు అంటే నీవు విరిచినదొకటి, ఇప్పుడు నేను ధరించినదొకటి లోకఖ్యాతిని పొందినవి. వీటి రెంటినీ విశ్వకర్మే నిర్మించాడు. వాటిలో ఒకదాన్ని త్రిపురాసుర సంహారం చేసిన త్రినేత్రునికిచ్చాడు. దాన్నే నీవు విరిచేసావు. రెండవ దాన్ని విష్ణువుకిచ్చాడు. అది ఇది. ఇది శివధనుస్సుతో సమానసారం కలది. ఒకసారి దేవతలకు శితికంఠం విష్ణువుల మధ్య బలపరీక్ష చేయాలనిపించిందట. వాళ్ళు బ్రహ్మదేవుని దగ్గరకు వచ్చారు. తమ అభిప్రాయాన్ని చెప్పారు. హిరణ్యగర్భుడు శివకేశవుల మధ్యలో వైరాన్ని కల్పించాడట. దేవతలయందు పుట్టిన బాలత్వరూప అజ్ఞానాన్ని పురస్కరించుకొని శివకేశవులు యుద్ధానికి సిద్ధపడ్డారు. యుద్ధం తీవ్రంగా జరుగుతోంది. రోమహర్షణంగా ఉంది. పరస్పర జిగిషితో ఉంది. ఈ సమయంలో త్రిలోచనుడై మహాదేవుని హూంకారధ్వని మాత్రం చేతనే అంతటి శివధనుస్సు బీట తీసిందట. ఆయన చూపునకు ధనుసు ఆగలేదు. ఎప్పుడైతే పరమేశ్వర ధనుస్సు బీటవారిందో దేవతలు విష్ణుబలం అధికమని నిర్ణయం చేశారు. ఈ సందర్భంలో కొందరు పెద్దలంటే దేవతలతో సమానులైన వాళ్ళు మాట్లాడుతూ హూంకారేణ నత్విభి మంత్రిత బాణేన అంటే హూంకారం చేతే బీటపడింది, ఇంకా బాణాన్ని కూడా అభిమంత్రించి అనుసంధానం చేయలేదు అని వేళాకోళం చేశారు. అది ధనస్సు యొక్క అల్పత్వమో మహాదేవుని అల్పత్వమో ఎరుకరాక, అంతేకాదు మహాదేవ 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 శబ్దో మహావృక్ష సమాఖ్యయిత ఇతి భావః. అంటే మహాదేవ శబ్దమున్నదే అది మహావృక్షం అన్నమాట ఎటువంటిదో అటు మహావృక్షం అన్నమాట ఎటువంటిదో అటువంటిది అని పళ్ళు బయట పెట్టారు. ఇక్కడితో ఆగనూ లేదు.
త్రిలోచన ఇత్యత్ర తృతీయాం లోచనం నిరర్ధకమితి భావః అని మూడవ కన్నును తీసేసుకోమని హెచ్చరిక చేశారు. వీరికి మూడవ కన్ను కనీసం మచ్చగా కూడా లేక ఇటువంటి అజ్ఞాన ప్రదర్శన. వీరికంటే ఇంకొకరు రమిత త్రిలోచనులున్నారు. వారు మహాదేవ శబ్దంలోని మహత్శబ్దముందే అది నేతి బీరకాయలోని నెయ్యి వంటిదని తేల్చి చెప్పేశారు. నిజంగా ఈ యుద్ధం శివకేశవులను ఆధారంగా చేసుకుని అజ్ఞానులు తమ అజ్ఞానాన్ని ప్రదర్శించుకొనటం కోసమే. అది ఆనాటి దేవతల నుండి ఈనాటి వ్యాఖ్యాతల వరకు కొనసాగుతూనే ఉంది. యుద్ధం సార్థకమైంది. మాయావరణం విశిష్టమైనదైంది. సరే, అప్పుడు ఆ ధనుస్సును మహాదేవుడు అక్కడే ఉన్న దేవరాతుని చేతిలో పడవేశాడు. మహావిష్ణువు రుచిక మహర్షికి ఇచ్చాడు. రుచికులు మా తాతగారు. ఆ విధంగా వచ్చిన వైష్ణవ ధనువిది. ఈ ధనుస్సుతోనే కార్తవీర్యార్జునుణ్ణి చంపాను. మా తండ్రి గారిని చంపాడనే రోషంతో కార్తవీర్యుని సంహరించి పృథ్వీయందు అనేక సందర్భాలలో సంచరించి క్షత్రియనాశనము చేశాను. కనుక రామ, క్షాత్రధర్మాన్ని పురస్కరించుకుని దీన్ని గ్రహించు. గ్రహించి పరపురంజయము అయిన ఈ బాణాన్ని ఈ ధనుసునకు అనుసంధానం చేయి. అలా చేయడానికి నీవు సమర్థుడవైతే అప్పుడు ద్వంద్వాన్ని ఇస్తాను. ఇది భాష. రావణ సంహార రూపజయాన్నిచ్చే బాణం ఇది. దానికి తగిన ధనువిది. శరబంధనాన్ని చేయి. రావణ సంహారానికి మొదటి ఉపకరణం సీత. అది ఇప్పుడు లభించింది. రెండవది ఈ ధనువు. దీని యందు బాణాన్ని అప్పుడెలాగా సంధిస్తావు? ఇప్పుడు కూడా ఒకసారి నీవు సంధిస్తే ఆ మూర్తిని చూసి వెళ్ళిపోతాను అన్నాడు పరశురాముడు. ఈ రోజుకి ఇక్కడ తాపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.